60 సంవత్సరాలుగా పరమత సహనం, సర్వమత సమ్మేళనంతో ప్రయాణం. సాలూరు పట్టణంలో నివసిస్తున్న షేక్ బాషా ఇంటి నుంచి ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజున వినాయకుడిని తీసుకొచ్చి వేద సమాజం వీధిలో వివి యూనిట్ వారు వినాయక మండపంలో పూజలు నిర్వహించడం ఆనవాయితీ. షేక్ బాషా గారి తండ్రైన షేక్ కబీర్ షా గారి సమయం నుండి ఇదే వీధిలో నివసిస్తూ వస్తున్నారు. షేక్ కబీర్ షా చిత్రకారుడు. వినాయక చవితి సమయంలో వినాయకుడి విగ్రహం తయారీ అయిపోయిన తర్వాత నా దగ్గరకు తీసుకొచ్చేయండి, నేను ఆ విగ్రహానికి తుది రూపు తయారు చేసి ఇస్తాను అని కమిటీ వారికి చెప్పడంతో వారు అప్పట్లో షేక్ కబీర్ షా ఇంటికి తీసుకెళ్లడం, ఇక్కడి నుంచి ఊరేగింపుగా వినాయకుడి విగ్రహాన్ని మండపానికి తీసుకురావడం జరిగేది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఆనవాయితీగా మారింది. 2007లో కబీర్ షా గారు కాలం చేశారు. ఆ తర్వాత కూడా అదే పద్ధతిని షేక్ కబీర్ షా కుమారుడైన షేక్ బాషా కొనసాగిస్తున్నారు. ఇక్కడ ఈ కమిటీకి పేరును కూడా షేక్ కబీర్ షా గారే వివి కమిటీగా నామకరణం చేయడం కోసమెరుపు.
ఇదిగో గణపతి కట్ చేస్తే నీ పరిస్థితి బాగోదు. ఇదిగో ఆయన మెయిన్ ఫస్ట్ ఈయన కట్ చేసి ఎదురు మాట్లాడే మాట్లాడతాడు. వాడు మరీ దారుణంగా చేస్తుండే పంచరాడు. ముందు తేటిపోతే తెలదట.
చాలా అదృష్టవంతుని. నాన్నగారు ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి ఉత్సవాలు నేటికి కూడా ఆ పెద్దల స్ఫూర్తితో ఇప్పటికీ కూడా నేటి యువతరం వీళ్ళందరూ కంకణం కట్టుకొని దీన్ని మానకుండా దీన్ని ఇలా కొనసాగిస్తున్నారంటే నిజంగా నేను చాలా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను.
అందరూ ఎటువంటి ఉద్యోగాల్లోని వాళ్ళ పనుల్లో ఉన్నా సరే సంవత్సరం వచ్చినప్పటికీ వినాయకుని తీసుకొని రావాలి, కబీర్ గారింటికి ఈ విగ్రహాన్ని పంపించాలి. అది వాళ్ళకు ఉన్నటువంటి కాన్సెప్ట్ మొదటి నుంచి. ఇది కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకి సెంటిమెంట్ అయిపోయింది కూడా. ఇప్పుడు మేము కూడా ముస్లింలు అయినా సరే ఈ విగ్రహం రాకపోతే మాకు అదొకలా ఉంటుంది. మాకు మొదటి నుంచి అటువంటి అనుబంధం ఆ బీబీ యూనిట్ వారితో మాకు మొదటి నుంచి పెనవేసుకుపోయింది. అదే సాంప్రదాయాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. నేటికి నాకు తెలిసి 45 సంవత్సరాలు అవుతుంది ఈ విగ్రహం. అప్పట్లో పెద్దవాళ్ళందరూ పిలిచినప్పుడు నాన్నగారు చేసేవారు. 2007లో మా నాన్నగారు చనిపోయిన తర్వాత అప్పటి నుంచి మరి మా సత్యబాబు ఉన్నాడంటే మా చిన్నాన్న లేకపోయినా పర్వాలేదు, ఆ కుటుంబీకులు ఉన్నారు, కుర్రాళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు అనేటువంటి నాన్నగారిని ఏ రకంగా అయితే మమ్మల్ని అభిమానించారో ఆ నాన్నగారు కొడుకులు అయిన మమ్మల్ని కూడా అదే రకంగా బీబీ యూనిట్ సభ్యులందరూ మమ్మల్ని అభిమానిస్తున్నారు. నిజంగా వాళ్ళందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దీన్ని వివి యూనిట్ అనే ఇది నామకరణం పెట్టారంటే ఈయన ముస్లిం. ఇక్కడ రాముల గురు అనే ఒక షెడ్ ఉండేది. ఆయనకి అక్కడ ఒక ఫోర్మ్యాన్ ఆలభట్టు గారు అని ఒక ఆయన ఉండేవారు. అప్పుడు మేము చిన్నోడిని, పిల్లల్లాగా ఉంటాం. ఆ తర్వాత మా ఈదిలోనే మా నాన్న ఏలో ఉండేవారు. వాళ్ళు వీళ్ళు కలిపి దించడం వల్ల ఆయన ఏంటంటే భేదాలు లేకుండా ఇది ఒక వివి యూనిట్ అంటే మూడు మతాలకే సంబంధించింది. కాకపోతే ఆయన చేతిలో ఈ ఆర్ట్స్ ఉంది కాబట్టి కబీర్ గారు పచ్చిబొమ్మ మా అక్కడి నుండి తెచ్చియండి, ఇక్కడ నేను దీన్ని ప్రాణం రంగులేసి ప్రాణం పోస్తాను అనేసి ఆ ఆనవాయితీగా అలాగా వెళ్ళిపోయింది. అయిన తర్వాత మీరా ఈ ఇంచుమించు నాకు తెలిసిన బండి అంటే మరి ఇది 45 అన్నాడు, కానీ నాకు నేను చిన్నోడిని కానివ్వండి ఈ బొమ్మ ఇక్కడికి వస్తుంది.
గత ఎన్ని సంవత్సరాల నుంచిగా ఈ బొమ్మ ఇలాగ తీసుకెళ్తున్నారండి?
నాకు ఇప్పుడు 62.
గత 60 సంవత్సరాలుగా ఈ బొమ్మ ఇలాగ కన్ను రేపలు తిప్పుకొని
అయితే ఆ తర్వాత కానివ్వండి మా అన్నయ్య మీరా వీళ్ళు పులిపూర్తి రమణ ఎవరెవరో ఆలో మీసాల శంకర్రావు వీళ్ళ ఆధ్వర్యంలో వెళ్ళింది. ఆ తర్వాత వాళ్ళు అయిపోయిన తర్వాత నేను చింతల జగన్నాథం, వీళ్ళు కుబిరెడ్డి సుందర్రావు, దేవుడి మేలు కడుబండి తిరుపతి, బంగురు వెంకట్రావు, అలాగా. ఆ తర్వాత మాకు సపోర్ట్గాను ఇదిగోండి గంట సురేష్, ఈ మన నాగరాజు, వైకుంఠపు నాగరాజు, ఆ తర్వాత బాలాజీ స్టాఫ్ అలాగా. ఆ తర్వాత మరి మాకు వయసులు అయిపోయినాయి. ఆ తర్వాత ఇదిగోండి వీళ్ళు నాలుగో తరగతి.
వీళ్ళు నాలుగో.
అండి, మేము వివి యూనిట్ నుంచి ఈ సాంప్రదాయాన్ని గత 50 సంవత్సరాలుగా కంటిన్యూ చేస్తున్నాం. మా నాన్నల తరం నుంచి, వారి ముందు తరం నుంచి ఇది కంటిన్యూగా వస్తున్న ఆచారంగా మేము భావిస్తున్నాం. దీన్ని రాబోయే రోజుల్లో ఇలాగే అది ఎంతవరకు ఉన్నదని మేము చెప్పలేం. కాకపోతే ఈ సాంప్రదాయం అనేది మా వివి యూనిట్కి మాత్రమే చెందింది ఈ సాలూరు నియోజకవర్గంలో. ఇకపైన మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని జాతి, మత, కుల అందరూ ఒక్కటే అని మేము చాటి చెప్పడానికి మా వివి యూనిట్ ద్వారా ఇలాంటి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ కంటిన్యూ చేస్తామని కోరుకుంటున్నాం.
నిలువుగా తీసా ఉన్నాను ఫోటో ఫోటో వెళ్ళు వెళ్ళు, ఫోటో పేపర్లో వేస్తాను.